Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ అధికారులు భక్తులకు అలర్ట్ జారీ చేశారు. గర్భగుడిలో నేడు, రేపు ఆర్జిత సేవలను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ఈవో కృష్ణప్రసాద్ వెల్లడించారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగు వరకు మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర కొనసాగనుంది. ఈ జాతరకు వెళ్లే భక్తులు ముందుగా వేములవాడ రాజన్నను దర్శించుకోవడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని జాతర పూర్తయ్యేంత వరకు ఆది సోమవారాల్లో ఆర్జిత సేవలను నిలిపివేస్తున్నట్లు ఆలయ ఈవో ప్రకటించారు. శుక్ర శనివారాల్లో సమ్మక్క సారలమ్మ భక్తుల తాకిడి తక్కువగా ఉంటే మిగిలిన భక్తులకు గర్భగుడిలో అభిషేకం, అన్నపూజల మొక్కులు చెల్లించుకునేందుకు టికెట్లు జారీ చేస్తామని తెలిపారు. మిగిలిన రోజుల్లో సేవలు యథావిధిగా కొనసాగుతాయని అన్నారు. ఆర్జిత సేవల వివరాలు దేవస్థానం వెబ్సైట్లో పొందుపరుస్తామని ఈవో వెల్లడించారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో బేడ మండపం వద్ద అధ్యయనోత్సవం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ముక్కోటి ఉత్సవాల్లో భాగంగా శనివారం నరసింహ అవతారంలో స్వామివారు దర్శనమిచ్చారు. స్వామివారు ఇవాళ వామనావతారంలో దర్శనమివ్వనున్నారు. ధనుర్మాసం ప్రత్యేక పూజలు కూడా నిర్వహించనున్నారు. సుప్రభాతం, ఆరాధన, అభిషేకం, తిరుప్పావై సేవాకాలం ఉంటుందని ఆలయ అర్చకులు తెలిపారు.